నచ్చిందా భయమేస్తుంది ఏదో ఒక మూడ్ లా అనేశాను సారీ ఆ రోజు నేను అలా మాట్లాడి ఉండకూడదు నన్ను క్షమించండి అబ్బే ఐ ఐఎమ్ వెరీ సారీ మీరు చాలా బ్రహ్మాండంగా ప్లే చేశారు చాలా బాగుంది మీ ఆయన అందంగా ఉంటాడా చాలా అందంగా ఉంటారు ఆ రోజు నన్ను చేసుకోపోవడమే మంచిదైందనమాట మీరు చాలా అదృష్టవంతులు కాదు దురదృష్టవంతరాల్ని ఆయనకు లేని అలవాటు అంటూ లేదు అన్ని అవలక్షణాలే ప్రతిరోజు ఆయన మాటలతోనూ చేతలతోనూ నాకు నరకం చూపిస్తున్నారు జీవితానికి కావాల్సింది అందమైన మనసు తప్ప ముఖం కాదని తెలుసుకునేసరికి వచ్చిందిరా నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వు ఉండే ఛాన్స్ లేదే పళ్ళు రాలతాయి ఉషేంట్రా చెప్పు తెగుద్ది అమ్మో ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా మళ్ళీ వస్తుందేమో ఏంటయ్యా సార్ మార్నింగ్ టైం కుదరదు చెప్పాను కదా సార్ ఏమయ్యా డే నైట్ మందిచ్చే ఇచ్చే నీలాంటి మందుకి మందు తాగే మందు టైం అయినాయా ఇదిగా సరే ఉండండి ఇప్పుడే వస్తా మాస్టర్ టైం ఎంత అయిందండి ఇంకో పది నిమిషాలు ఆగితే పదో థ్యాంక్స్ అండి సార్ ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి శ్రీరామ్ నగర్ కాలనీ స్ట్రైట్ కి వెళ్ళి రైట్ కెళ్ళి లెఫ్ట్ కెల్తే వస్తుంది సార్ ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడ ఉందండి ఆతల స్ట్రీట్ లో పోస్ట్ ఆఫీస్ ఎదురుగా ఉంది పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి ఈ ఉంది థాంక్స్ అండి బైది బాయ్ మాస్టర్ మీకు మ్యారేజ్ అయిందా అయిందండి ఓహో అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అండి ఓహో పిల్లలు ఎంతమంది ఇద్దరండి మీరు జాబా బిజినెస్ జాబ్ అండి బై ఏమండి నా సాలరీ అయితే మీకు ఎందుకండి చెప్తే పదివేలండి మీ మిస్సెస్ తీస్తా వేస్తా అండి మా మిస్సెస్ దేవురు అయితే మీకెందుకు అండి మీరెవరో నాకు తెలియదు నేనెవరో మీకు తెలియదు అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా చాలా బాగా మాట్లాడారు మాస్టారు నిజమేనండి నా గురించి మీకు తెలదు మీ గురించి నాకు తెలదు మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి అంటే డ్రావర్స్ అయ్యా బుద్ధి గడ్డి తిని అడిగాను బాబు వదిలే నన్ను ఎలా ఎర్రబనీ అర్రబస్ ఎక్కువ వచ్చేస్తారు యాదవ్ తల్లి తాట్లు ఇల్లు ఏం బ్రాండ్ అయ్యేది బ్రాంజాటర్స్ ఓహో పవర్ఫుల్ ఎక్కడ అనమాట థ్యాంక్ యూ ఎంత కాలం నుంచి ట్రై చేస్తున్నావు నువ్వు నాతో మాట్లాడలేదు కదా ప్రుగ్లో చూస్తున్నావు కదా చెప్తాను వాళ్ళని సంగతి నీ సంగతి చెప్తానే పది రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా పడిపోతుంది ఎంత తాగినా కట్టుకున్న పిల్లలను గుర్తుపట్టలే అనుకున్నావా తాగా అనుకున్నావాదాళు ఇదో మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఎలా మిస్టేక్ చేస్తే ఏమంటారు తెలుసా వీళ్ళు అలవేలు నువ్వా ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు

ఎంతసేపు ఆ ముక్క కొట్టు రా ఐదు కొట్టాలు తెలియట్లేదు ఇప్పటికి లైఫ్ అయింది ఇది మనకి సరిపోదు రాణి వచ్చింది నాకు వద్దురా నేను ఇప్పుడే కొట్టాను ఆ రాణి కాదు పెళ్లి కూతురు రాణి కొంచెం ఇలా వస్తారా మీతో పర్సనల్ గా మాట్లాడాలి అమ్మాయి వెయిట్ చేస్తుంది వెళ్ళు పక్కకి వెళ్ళి మాట్లాడితే ప్రాబ్లమ్స్ వస్తాయని అక్క చెప్పింది నేను వెళ్ళాం చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అండి రేయ్ అక్కా segregation చూసుకుంటారరా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అంట అమ్మాయి పిలిచాక వెళ్ళకపోతే బాగుంటది వెళ్ళు అది కాదు బావరా వెళ్ళు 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 హ్మరే బామర్ది అది కాదురా అవకాశం దొరికింది కదా అడ్వాన్స్ అయిపోకు వెళ్ళు మీకు విషయం చెప్పాలండి నా మొఖం చూస్తే భయమేస్తుందని చెప్తుందేమో పెళ్ళైన తర్వాత ఒకటేంటండి బోర్డు అనే విషయాలు చెప్పుకోవచ్చు వస్తానండి వద్దండి అది కాదండి ఏదైనా పెళ్లి తర్వాత చూడండి పెళ్లికి ముందు ఏ పెళ్లి గా మాట్లాడనని మా అక్కకి మాట ఇచ్చాను మీరు వినకపోతే నాకు ప్రాబ్లం అండి వింటే నాకు ప్రాబ్లం అండి పెళ్లికి ముందు ఇలా అడ్వాన్స్ అవ్వకూడదని మా బావ చెప్పాడండి నేను ఒక అతన్ని లవ్ చేశాను నేను కూడా ఐశ్వర్యరాయ్ దగ్గర నుంచి కల్పనారాయి వరకు అందరినీ లవ్ చేశాను కానీ నన్నే ఎవరు లవ్ చేయలేదు పెళ్ళయ్యాక మనం ఒకరినొకరు లవ్ చేసుకుందామే లవ్ చేయడమే కాదు నేను అతను శారీరకంగా కూడా వయసులో ఉన్నవాడు తప్పులు చేయడం సహజం కానీ చేసిన తప్పును ఒప్పుకుని నిజాలు మాట్లాడే నీలాంటి వాళ్ళంటే నాకు చాలా ఇష్టం చిల కొట్టిన పండుగ రుచెక్కు చిన్నప్పుడు మా బామ్మ చెప్పారు భగవంతుడు నాకు అదే ఇచ్చాడనుకుని సంతోషపడతాను నువ్వేం ఫీల్ అవకు వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నయ్య నేను ప్రేమించిన అబ్బాయి నా కోసం బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు ఆ ఈ పరిస్థితిలో మీ చెల్లెలే ఉంటే మీరేం చేసేవారు అతని దగ్గరికి వెళ్ళు వెళ్ళలేను ఏ మా వాళ్ళు వెళ్ళనివ్వరు మరి ఇప్పుడు ఏం చేస్తావు మీరే సహాయం చేయాలి నేనా అవును అయ్యో పద పెళ్ళైపోయిందా సార్ భలేవాడివయ్యా వెళ్ళమ్మా మీకు కప్ప చెప్పడానికి ఆయనే తీసుకొచ్చారు విష్ యూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ పర్వాలేదు చూడు ఆ అమ్మాయి నిన్ను నమ్మి అయిన వాళ్ళందరినీ వదిలేసి నీతో వచ్చేస్తుంది జాగ్రత్తగా చూసుకోవాలి అలాగే సార్ హలో సార్ నీ దగ్గర డబ్బు ఎంత మీరిద్దరు ఒకరోజు సిటీలో తిరగడానికి సరిపోదు ఆ తర్వాత ఏం చేస్తావు తెలియదు సార్ నిన్ను పెళ్లి చేసుకోపోతే చచ్చిపోతానందయ్యా నిన్ను ప్రేమించిన పాపానికి పస్తులు పెట్టి చంపేస్తావా ప్రేమించడం తెలుసు గానీ పోషించడం మాత్రం తెలియదు సార్ మీ పెళ్లికి నేను ఇచ్చే గిఫ్ట్ అయ్యా వెళ్ళండి ఆటో ఓ ఆఫీస్ లో పనుండి ఆగిపోయాడా మీ ఆయన అదండి టైం అయిపోతుంది పెళ్లికూతురు రెడీ చేయాలి అమ్మాయి ఇక్కడే వాళ్ళిద్దరూ పర్సనల్ గా మాట్లాడుకోవాలని బయటకు వెళ్ళారు బాబాయ్ ఓహో అలాగా అమ్మాయి ఇక్కడ బాబు మీ అమ్మాయిని అమ్మాయిని ప్రేమించిన వాడితో పంపేశానండి నువ్వు ఇక్కడికి పెళ్లి చేసుకోవడానికి వచ్చావా పెళ్లి చేయడానికి వచ్చావా మా అమ్మాయిని పంపడానికి నువ్వెవడవా పెళ్లి కొడుకు మొహం అలా ఉంది ఏమిటి అని అంటే అందాన్ని కొడుకు తింటావా అబ్బాయి చాలా మంచోడండి అమ్మాయి సుఖపడుతుంది అని చంకల గుర్తుకుని మరీ చెప్పావు ఇప్పుడు చూడవే మన అమ్మాయిని వాడెవడో కారు డ్రైవర్ తో పంపించి మన పరువు ఇచ్చాడే బాడే వాళ్ళిద్దరు నీకు ఇష్టం లేదని చెప్తే ఏ గుష్టి ఏ బిచ్చగాడికో ఇచ్చి పెట్టేవాడిని అది నా ఇష్టం నా కూతుర్ని తీసుకెళ్లి వాడెవడికో ఇచ్చి కట్టబెట్టడానికి నువ్వేమన్నా పెళ్లిన బ్రోకరేవా ఏమ్మా ఆ రోజు మా తమ్ముడు మొహం అందంగా లేకపోయినా మాట బెల్లం మనసు అద్దం మనిషి బంగారం అని చెప్పావే వీడు ఒక ఎవర్ సిల్వర్ డబ్బా మీరా రండి రండి ఏంటి సడన్ గా కర్మగా కాదులేవా నింతో పనుండే వచ్చావు ఆహా సరే కూర్చో బావా బావనా కా ఏంది నీ దేవుడి బానే ఉన్నాలేరా ఏంట్రా ఇది ఎక్కడ పడితే అక్కడ బట్టలు వస్తువులు ఇన్ని లాగిన పెట్టుకునేది ఆ నాలంటి వంటర్ బ్రదకు ఇంతకంటే ప్రమాణంగా ఉంటుందా ఇక మీద ఆ కష్టాల్ నీకేం ముండవలే నీకు శుభవార్త చెప్పబోతున్నా శుభవార్త అవును ఏంటది నీకో పెళ్లి సంబంధం చూశాను మళ్ళీ పెళ్ళా తల్లో నీకో నమస్కారం నాకు ఈ పెళ్ళొద్దు వద్దు ఎందుకని ఫ్లాష్ బ్యాక్ గురించి తలుచుకుంటే ఫ్యూచర్ గురించి బెదక్తి చెందడం సహజమే కదా అంత అవసరమా నువ్వు చెప్పరా ఎందుకు పెళ్ళొద్దు అంటున్నావు ఎందుకంటే నా మొహం ఎవరికీ నచ్చట్లేదు నాకు అసలు పెళ్లే కలిసి లేదు నేను పెళ్లి కూతురుతో మాట్లాడినా పెళ్లి కూతురు నాతో మాట్లాడినా సరే కొంప మునిగిపోతుంది దాని వల్ల మీకు కష్టాలు అవమానాలు అందుకే నాకు పెళ్ళే వద్దు అది కాదురా అలా వినాయకుళ్ళ కూర్చోకపోతే వెళ్ళి చెప్పొచ్చుగా ఆ ఛాన్స్ కోసమే ఎదురు చూస్తున్నాను తప్ప మగాడికి పెళ్లి చాలా అవసరం రా మొగుడు సంపాదించే డబ్బుతో షోకులు చేసుకుంటూ మొగుడిని అస్తమానం తిట్టడానికి ఓ పెళ్ళ ఉండటం అవసరం పెళ్లి అనేది జీవితానికి లైసెన్స్ కాదు అది ఒక న్యూసెన్స్ అని తెలుసుకోవడానికైనా పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకున్న మగారు కంటే మట్ట చేసి చేతికెళ్ళిన ఖైదీలు అయిపోయి పెట్టడం తెలుసుకోవడానికైనా పెళ్లి చేసుకోవాలి అంతేకాదు ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి తర్వాత సీక్రెట్ గా చెప్తాను ఇంటికి రండి మీకు ఓపెన్ గా చెప్తాను ఓకే ఏంటి ఏంటోకే ఆయన మాటకేం గాని ఇక మెదట పెళ్లి చూపులు ఒకరికొకరు నచ్చడాలు ఇవన్నీ ఏమి లేవురా అంతా వాళ్ళతో మాట్లాడేసే వచ్చారు నీకు మేమెలాగో అలాగే అమ్మాయికి అక్క బావల తప్ప ఎవరూ లేరు నువ్వు చేయాల్సిందల్లా డైరెక్ట్ గా పెళ్లి పెట్ల మీద కూర్చుని అమ్మాయి మెళ్ళ తాళి కట్టేయడమే అంతే నిజమేనా మళ్ళీ ఏంటి మర్చిపోయానండి చూపించు ఇది కూడా ఫోటో చూసుకో